YSRCP ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రజా సంక్షేమాన్ని వంద శాతం అమలు చేసినటువంటి దృష్ట్యా, అంతేకాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సామాజిక న్యాయాన్ని సమకూర్చినటువంటి నేపథ్యంలో రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని రెండు వేల ఇరవై నాలుగు నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గాన్ని మైనార్టీలకు కేటాయించాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా మనందరికీ ఇది తెలిసినటువంటి విషయమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క జీల్ ఏదైతే తన యొక్క ప్రేమ అనేటువంటిది మైనార్టీల పట్ల తనకు ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో దాన్ని అసెంబ్లీ వరకే కాకుండా పార్లమెంట్ వరకు కూడా తన యొక్క ప్రేమను ముస్లింలతో పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో మైనార్టీలకు పార్లమెంటు స్థానాన్ని కేటాయించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అందులో భాగంగానే నంద్యాల నుంచి గత ముప్పై సంవత్సరాలుగా నేను ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఎంతోమందికి ఆర్థిక సహాయ సహకారాలు అందించాను. ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించాను. రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశాను. యువతకు నా యొక్క సహాయ సహకారాలను అందించడం జరిగింది. ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలతో నేను సత్సంబంధాలను కలిగి ఉన్నాను. ఎంతోమంది యువతకు మార్గనిర్దేశకం చేశాను. ఈరోజు రాజకీయంగా ఎంతోమంది యువత ఎదుగుతున్నారంటే దానికి బాటలు వేసినటువంటి ఆ బాటలు వేసినటువంటి కీర్తి అనేటువంటిది అది నాకే దక్కుతుంది. గతంలో యువత అనేటువంటిది ఎన్నో చెడు మార్గాల్లో వెళ్ళేటువంటి వాళ్ళు. అలాంటి యువతను ఈ సర్వీస్ సెక్టర్లోకి డైవర్ట్ చేసి వాళ్లకు మంచి భవిష్యత్తును కల్పించడంలో నా యొక్క సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు తెలుగుదేశంలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ చాలామంది యువత రాజకీయంగా ఎంతో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించున్నారు. సో ఈ నేపథ్యంలో YSRCP తరపు నుంచి నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని చెప్పేసి అన్ని వర్గాల నుంచి ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. అందువల్లనే నేను ప్రభుత్వానికి నా యొక్క ఆలోచనను కూడా పంపించడం జరిగింది. నా యొక్క అభ్యర్థిత్వం కూడా అక్కడ పరిశీలనలో ఉంది. చాలామంది కూడా ఆస్పిరెంట్స్ ఉన్నారు. అయినా కూడా నేను ప్రభుత్వానికి మీ ద్వారా విన్నవించుకునేది ఏమంటే, రెండు వేల పదిహేడులో బై ఎలక్షన్స్ జరిగినప్పుడు నేను పార్టీకి చేసినటువంటి సేవలు అనిర్వచనీయం. అది ఆ రోజు ఇక్కడ పర్యటించినటువంటి చాలామంది YSRCP ఎమ్మెల్యేలు, YSRCP నాయకులు అందరూ కూడా ప్రత్యక్షంగా నా యొక్క సర్వీస్ను గమనించడం జరిగింది. ఆ రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని రెండు వేల పంతొమ్మిదిలో నంద్యాల నుంచి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి గెలుపుకు నేను చేసినటువంటి కృషి ఏంటో మా నాయకుడు రవిచంద్ర కిషోర్ రెడ్డికి, వారి తండ్రి గారు అయినటువంటి శిల్పామోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. పార్టీలో నేను చేసినటువంటి సేవలకు గుర్తింపుగా నేను ఏ రోజు కూడా పార్టీ నుంచి ఏది కోరుకోలేదు. కానీ ఈరోజు నంద్యాల ప్రజలు, నంద్యాల యువజనులు, నంద్యాల వివిధ సంఘ నాయకులు అందరూ కూడా మైనార్టీకి సీటు కేటాయిస్తున్నారనేటువంటి విషయం తెలుసుకొని నన్ను ఖచ్చితంగా నంద్యాల మైనార్టీ మైనార్టీల తరఫున నంద్యాల నుంచి పార్లమెంటు స్థానానికి పోటీ చేయమని చెప్పేసి నన్ను కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో నేను కూడా ఈ మైనార్టీల యొక్క గళాన్ని లోకసభలో వినిపించాలనేటువంటి సదుద్దేశంతో ప్రభుత్వానికి వినతి పత్రాన్ని కూడా సమర్పించుకోవడం జరిగింది. ఈ రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది లోపల ఆ బై ఎలక్షన్స్లో నాకు నన్ను ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి ఉద్దేశంతో నేను ఎక్కడ కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నేను నా యొక్క నిజాయితీతో నేను ఈ పార్టీకి కృషి చేశాను. కాబట్టి నా యొక్క నిజాయితీ నన్ను ఖచ్చితంగా ఈరోజు పార్లమెంటు స్థానానికి నన్ను ఖచ్చితంగా ఖరారు చేసేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి కూడా నేను నమ్ముతా ఉన్నాను. ఆ భగవంతుడి సహాయ సహకారాలు, మీ అందరి సహాయ సహకారాలుతో నేను తప్పకుండా లోకల్ అభ్యర్థిగా అందరితో దాదాపుగా ఏడు సంవత్సరాలు, దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా ప్రజలతో ఉన్నటువంటి సత్సంబంధాల దృష్ట్యా నేను పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తే తప్పక గెలుస్తాననేటువంటి ధైర్యం కూడా నాకుంది. ఈ స్థానాన్ని నాకు ప్రభుత్వం కేటాయిస్తే తప్పకుండా నేను YSRCP పార్టీ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికవ్వడమే కాకుండా ఈ ఏడు నియోజకవర్గాలతో పాటు ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి గిద్దలూరు నియోజకవర్గాన్ని, అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుతం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వగలననేటువంటి నిశ్చయంతో నేను ఈరోజు మీ ముందుకు నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈరోజు నాకు అండదండలు అండదండలుగా నేను పోటీ చేస్తే మీకు నా యొక్క సహసహకారాలు ఉంటాయని చెప్పి వచ్చేసినటువంటి వివిధ సంఘ నాయకులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ప్రతిరోజు నాకు వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ పూర్వ విద్యార్థులైతేనేమి, వాళ్ళ తల్లిదండ్రులైతేనేమి, నా నుంచి లబ్ధి పొందినటువంటి యువత అయితేనేమి, నా నుంచి మార్గదర్శకాలు అందుకున్నటువంటి యువకులైతేనేమి, ఎంతోమంది సంఘ నాయకులైతేనేమి, వివిధ పాఠశాలల కరస్పాండెంట్లు, వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా ప్రతిరోజు సార్ ఏమైంది, సీటు మీకే కన్ఫర్మ్ కదా, తప్పకుండా మీరు కష్టపడి సీట్ సంపాదించుకోండి, మా యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా నా యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ నందికొట్కూరు తాలూకాలో జరిగింది. అక్కడ నుంచి జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్నటువంటి నా ఓల్డ్ క్లాస్మేట్స్, ఇంతకుముందు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినటువంటి కాతంకటరెడ్డి కుమారుడు రాజారెడ్డి, తర్వాత మోహన్ రెడ్డి వాళ్ళు కూడా నా యొక్క అభ్యర్థిత్వం ఎప్పుడు ఖరారవుతుందా అని చెప్పేసి వెయ్యి కళ్ళతో వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు.